హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్, మీ లైఫ్ ఈరోజు ఎలా ఉండబోతుందో చూడండి. నేను మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేశానండి. వీటిని స్ప్రెడ్ చేసి వీటిలో నుంచి 10 కార్డ్స్ తీసి రీడింగ్ అనేది చెప్తానండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. Bottom of the deck the lovers card వచ్చిందండి. షో అప్ చేయొద్దు, అందుకే చూపెట్టడం లేదు. First card the hanged man situation. Second card ఏమో 8 ఆఫ్ కప్స్ వచ్చిందండి. Third card the fool. Fourth card page of cups. Fifth card king of cups. Sixth card ఏమో ace of pentacle. Seventh card page of pentacle. Eighth card three of swords. Ninth card ఏమో 4 ఆఫ్ వ్యాండ్స్. 10th card ఏమో 3 ఆఫ్ పెంటికల్. ఈరోజు పర్సన్ ఫీలింగ్స్ అయితే చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారండి. వారైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి lovers card bottom of the deck వచ్చిందండి. బాటమ్ ఆఫ్ the deck ఏమో లవర్స్ కార్డ్ వచ్చింది. అంటే వారు ఒక థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని మీకు హార్ట్ బ్రేక్ చేసి మీ నుంచి అన్నీ లాగేసుకొని వారు మిమ్మల్ని అయితే ద్రోహం చేసి మీకు నాకు ఏ సంబంధం లేదు, నువ్వెవరు నేనెవరు, నీ లైఫ్ నీది నా లైఫ్ నాది అని మీకైతే హార్ట్ బ్రేక్ చేసి చూపెట్టి మిమ్మల్ని విక్టమ్గా, అంటే మీరు చెయ్యని తప్పుకు మిమ్మల్ని బాధితులుగా, నిందితులుగా, అంటే బాధితులు వారైనట్టు నిందితులు మీరైనట్టు చేసి చూపెట్టి మీకైతే తీరని ద్రోహం అయితే మీ పర్సన్ అయితే గతంలో చేసి చూపెట్టారు. చూపెట్టిన దానికి ఇప్పుడు పర్సన్ అయితే ఎలా ఫీల్ అవుతున్నారంటే, నేను చేసింది చాలా తప్పు, కానీ నాకు నువ్వే గుర్తుకొస్తున్నావు, నాకు అక్కడ సిచ్యువేషన్ అంతగా బాగా ఏం లేదు, నాకు వాళ్ళు ఒక నన్ను నీ అంటే నీకు నేను ఏ సిచ్యువేషన్ క్రియేట్ చేసి చూపెట్టానో నాకు అలాంటి సిచ్యువేషనే తిరిగి వచ్చింది అని పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీ పర్సన్ని కూడా వాళ్ళు కూడా థర్డ్ పార్టీ వారు కూడా ఇలా పంచాయతీలు పెట్టించి థర్డ్ పర్సన్ని చూజ్ చేసుకొని వాళ్ళు కూడా వాళ్ళ అదర్ థర్డ్ పర్సన్ని చూజ్ చేసుకొని మీ పర్సన్ని ఒక పెంటికల్ కోసం ఇబ్బందులు అయితే పెడుతూ ఉన్నారు. అంటే డబ్బు ఇప్పుడు థర్డ్ పార్టీకును మీ పర్సన్కి మధ్యలో డబ్బు డీలింగ్స్ ఉన్నట్లయినంటే మీ పర్సన్కి డబ్బు అనేది ఇవ్వకుండా ఇచ్చేసినామని, నువ్వేంటి ఇలా చేస్తున్నావు, నువ్వు మీ సొంత పర్సన్ని అలా చేసావు, మీ పర్సన్స్ని అంత ద్రోహం చేసావు, ఏమన్నా మీలాగా మేము ఏదైనా చేసామా, మీలాంటి వాళ్ళం కాదు మేము, అది ఇది అనుకుంటా ఒక షుగర్ కోటింగ్ మాటలతోటి మీ పర్సన్ అయితే వాళ్ళైతే మీ పర్సన్ మిమ్మల్ని ఎలాగ చేసి చూపెట్టడం జరిగిందో మీ పర్సన్ని కూడా వాళ్ళు కూడా అలాగే చేసి చూపిస్తూ ఉన్నారండి. చాలా ఇబ్బందులకైతే మీ పర్సన్ని గురి చేస్తూ ఉన్నారు. అందువల్ల పర్సన్ ఏమంటూ ఉన్నారు, ఇప్పుడు నాకు హార్ట్ బ్రేక్ జరిగింది అని పర్సన్ అయితే అంటూ ఉన్నారు. త్రీ ఆఫ్ సోర్స్ వచ్చిందండి. అంటే మీ పర్సన్కి చాలా హార్ట్ బ్రేక్ అయిందంట, ఇబ్బందులు అవుతున్నాయి, నాకు ఈ సిచ్యువేషన్ అనేది వద్దు, నాకు ఒక సెలబ్రేషన్ కావాలి, నాకు ఒక హ్యాపీ లైఫ్ కావాలి, నాకు ఈ సిచ్యువేషన్ నచ్చడం లేదు, నేను ఇక్కడ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోతా అని పర్సన్ అయితే అంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ నుంచి మీ పర్సన్ మూవ్ ఆన్ కావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీకి ఉన్న మీ పర్సన్కి అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇద్దరి మధ్యలో రిలేషన్ అయితే గతంలో ఉన్న మాదిరిగా అయితే లేదు. గతంలో ఎలా ఉండేవారంటే చాలా మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటి ఒకరికొకరు చాలా కోఆపరేట్ చేసుకుంటూ చాలా ప్యాచప్ అయిపోయి ఉండేవారు అన్నమాట. కానీ ఇప్పుడు వాళ్ళ ఇద్దరి మధ్యలో కూడా చాలా గొడవలు అనేటివి రావడము, ఒకరినొకరు అబ్యూజ్ మాటలు అనుకోవడం, అసలు ఇద్దరి మధ్యలో కూడా తగ్గ పోరు అనేది నడుస్తూ ఉంది. అది కూడా ఫైనాన్షియల్గా. మళ్ళీ ఆ థర్డ్ పార్టీకి అదర్ థర్డ్ పార్టీ తోటి మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నవి. అవన్నీ మీ పర్సన్కి తెలవడం వల్ల తనకి హార్ట్ బ్రేక్ అనేది జరిగింది.
జరగడం వల్ల ఇప్పుడు మీ పర్సన్ అయితే ఎలా ఫీల్ అవుతున్నారంటే మేజర్ ఆర్కానా వచ్చిందండి. ప్రకృతిలో ఉండి అంటే ఒంటరిగా ప్రకృతిలో అంటే నేచర్లో ఉంటూ ఉన్నారు, ఎక్కువ నేచర్తో స్పెండ్ చేస్తూ ఉన్నారు. తన వర్క్ ప్లేసెస్లో ఉన్నా కానీ అంటే తన వర్క్ అయిపోగానే తను ఒంటరిగా ఎవ్వరు లేని ఒక నిర్మానుష్య ప్లేస్కి వెళ్ళేసి సైలెన్స్గా కూర్చోవడము, ఆడ సాంగ్స్ వినడము, అలాంటి సిచ్యువేషన్స్ అయితే పర్సన్ అయితే చేస్తూ ఉన్నారండి. ఎక్కువగా ఆ నేచర్ తోటి ఎక్కువ కనెక్ట్ అయిపోతూ ఉన్నారు. అందువల్ల మీ పర్సన్కి మీరైతే గుర్తుకు రావడం అయితే జరుగుతూ ఉంది. మీరు తన పక్కనే ఉన్నట్టుగా ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ మీరు ఉన్నప్పుడు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు. మీరు లేనప్పుడు మిమ్మల్ని అయితే మీ పర్సన్ ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. మీ గురించి కూడా ఇతరులకు ఇప్పుడు అంటే తనని అడుగుతూ ఉన్నారు. మేబీ మీది వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అయినా, ఒకవేళ లవర్స్ అయినా మీ గురించి చాలామందికి తెలిసినట్లయితే మీ మ్యూచువల్గా ఉన్న ఫ్రెండ్స్ అయితే అడగడం అయితే చేస్తూ ఉన్నారు, వేర్ is your person అని. అప్పుడు మీ పర్సన్కి సమాధానం లేదు. మరి మీ సిచ్యువేషన్ ఏమైంది అని అడుగుతూ ఉన్నారు. ఎక్కడి వరకు వచ్చింది మ్యాటర్, ఏం జరుగుతుంది అంటే మీరిద్దరు కలిసి ఉంటారా, లేకపోతే ఇద్దరు కలిసి ఇలానే ఎవరి లైఫ్లు వాళ్ళు చూజ్ చేసుకొని వెళ్ళిపోతారా, ఇక పైన కలుస్తారా కలవరా అని చాలా అయితే అడుగుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా పర్సన్ని ఇప్పుడు ఎలా అనిపిస్తుందంటే పర్సన్కి ఇక థర్డ్ పార్టీ బెడద అయిపోయింది, నేను వదిలించుకుంటాను వెళ్ళిపోతాను అని అనుకుంటున్నారు. హార్ట్ బ్రేక్ అయినా మంచిదే కానీ ఇక నాకు వద్దు థర్డ్ పార్టీ అని ఒకసారి అంటే ఇంకా పూర్తిగా అయితే థర్డ్ పార్టీ నుంచి అయితే రిలీజ్ కాలేదు, వెళ్తున్నారు, బాధ అనేది పడుతున్నారు, అక్కడ నుంచి మూవ్ ఆన్ అయి కావాలని అనుకుంటున్నారు, మైండ్లో ఉంటున్నాయి. కానీ థర్డ్ పార్టీ వారు కూడా మీ పర్సన్ అయితే పూర్తిగా రిలీజ్ అనేది చేయడం లేదు. అంటే వారికి వీరికి ఇంకా డబ్బు డీలింగ్స్ కానీ ఇంకా పాత స్నేహాలు ఉంటాయి కదా, అవన్నిటి నుంచి పూర్తిగా రిమూవ్ కాలేదు. కానీ పర్సన్ మైండ్లో అయితే మళ్ళీ మీ గురించి అయితే ఆలోచనలు అయితే వస్తూ ఉన్నాయి. హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్, తలక్రిందులుగా ఉండి ఆలోచిస్తూ ఉన్నారు ఒక తపస్సులాగా. అంటే మీరు మీ పర్సను ఇప్పుడు ఎలా చేసేవారంటే మీ పర్సన్ మిమ్మల్ని వద్దనంటే మీరు మీ పెద్దవాళ్ళనా ఫ్రెండ్స్నా మీ పర్సన్ దగ్గరికి తీసుకెళ్ళేసి మీరైతే చాలా బెగ్ చేసుకునేవారండి. అంటే లవ్ కేర్ ఎమోషన్ కోసము. ఇప్పుడు మీరు ప్రజెంట్ అయితే అలాంటి ఎనర్జీలో లేరు. మీరు బాధపడుతూ మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారండి. ఒంటరిగా మీకు ఇలాంటి జీవితం అనేది ఒక బాధపడుతూ ఉండే జీవితం మీ పర్సన్ మీకు గతంలో చేసి చూపెట్టారు. తన ఈగో గర్వం వల్లనే మీకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది. మంచి హ్యాపీ లైఫ్ని తను ఏం చేశారంటే కొలాప్స్ అనేది చేసేసి మిమ్మల్ని ఒక వెయిటింగ్ మోడ్ సిచ్యువేషన్లో పెట్టేసి వెళ్ళిపోయారు. అంటే మీరు ఇప్పుడు ప్రజెంట్ కూడా తన కోసం వెయిట్ చేస్తున్నారని మీ పర్సన్కి తెలుసు. అలా ఒక డబ్బు కోసం ఆశపడి వెళ్ళిపోయారు. ఇది డెవిల్ కార్డ్ అండి. తన లైఫ్లో కూడా చాలామంది రాక్షసమైన పర్సన్స్ అయితే ఉన్నారు. వారి వల్లనే మీకు ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఏర్పడింది. వారికి మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నవి. ఒక లేడీ కూడా కంట్రోల్ చేయడం అనేది జరుగుతుంది. అది వాళ్ళ ఫ్యామిలీ ఉమెన్, అంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వారు ఒకరు ఆధీనంలో మీ పర్సన్ అయితే ఉంటూ ఉన్నారు. చాలా పొగరు, తన ఈగో యాటిట్యూడ్ వల్ల మీకు ఇలాంటి సిచ్యువేషన్ అయితే క్రియేట్ చేసి చూపెట్టారు. ఇప్పుడు మీ పర్సన్ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి. నా ఈగో అంతా పక్కన పెట్టేస్తా, నేను వస్తాను త్వరగా అని అనుకుంటూ ఉన్నారు. మీకు ఇలా ఆఫర్ చేయాలి అనుకుంటూ ఉన్నారు. తన ఈగో అంతా పక్కన పెట్టేస్తా, నా గర్వం వల్లనే మనకి ఇలాంటి no contact long distance situation ఏర్పడింది. ఇలా ఎన్ని రోజులు ఉంటాం, సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి, నెలలు గడిచిపోతూ ఉన్నాయి, దీనివల్ల ఎలాంటి యూజ్ అనేది లేదు అని పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. చాలా ఇబ్బందిగా బర్డెన్గా కూడా లైఫ్ అనేది ఉంది. మీరు లేని లోటు అనేది మీ పర్సన్కి ఇప్పుడు తెలుస్తూ ఉందండి. అంటే చాలా బ్రైట్గా ఉండేది, కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటూ ఉన్నారు. అది కూడా మళ్ళీ మీతోటి రీయూనియన్ అయిన తర్వాతనే స్టార్ట్ చేయాలి, ఈ సిచ్యువేషన్ అంతా క్లోజ్ చేయాలి అని అనుకుంటూ ఉన్నారు. దీన్ని అంటే కార్యరూపం దాల్చలేదన్నమాట. అంటే మనకు ఎగ్జామ్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తారు కదా అండి. రిలీజ్ చేసిన తర్వాత మనకు ప్రిలిమ్స్, మెయిన్స్ ఎలా ఉంటాయో ఇప్పుడు మీ పర్సన్ కూడా ఇప్పుడు నోటిఫికేషన్ అనేది తన మైండ్లో రిలీజ్ చేశారు. దాన్ని ఇక ప్రాక్టికల్గా కార్యరూపం అనేది దాల్చాలన్నమాట. అలా దాల్చేసిన తర్వాతనే మీ సిచ్యువేషన్ అనేది ఫాస్ట్లో లాగా కాకుండా కొంచెం బెటర్గా అనేది అవుతుంది. ఇప్పుడు మీ పర్సన్ ఎలా థింక్ చేస్తున్నారంటే, ఓకే నేను ఇదంతా క్రియేట్ చేసి చూపెట్టాను, long distance, no contact situation ఇవన్నీ ఏర్పరిచాను, మరి నా పర్సన్ నా కోసం వెయిటింగ్ చేస్తుందా, లేదంటే తను కూడా ఇంకెవరినైనా చూజ్ చేసుకుందా, నా అలాగే నేను చూజ్ చేసుకొని వెళ్ళిపోయాను, ఇదొకటి ఉంది, లేకపోతే తనని ఏదైనా రిజెక్ట్ చేస్తారా, మేము ముందుకు వచ్చే అంత ధైర్యం అయితే లేదండి. అంటే మీరు ఇప్పుడు నిలదీస్తారు, ఏంటి నా లైఫ్ని ఇలా చేశాను, నేను నీకు ఏం ద్రోహం చేశాను, నేను నీకు ఏది అంటే మీరు ఏది లోటు అనేది చేశారు, డబ్బు పరంగా నా ఇంత మైండ్ గేమ్స్ ఆడి స్ట్రాటజీస్ ఇవన్నీ చాలా మీరు అప్పుడు ఎలా ఉండేవారంటే లో ఎనర్జీలో ఉండేవారు. మీ పర్సన్ ఏమో హై ఎనర్జీలో ఉండి మిమ్మల్ని డామినేట్ అనేది చేసేవారు. కానీ మీ పర్సన్ తోటి కొంచెం కొద్ది రోజులు మీరు ట్రావెల్ అనేది చేసేసరికి వీరు అంటే ఒక 6 నెలలు ఎవరితోటైనా సహవాసం చేస్తే వీరు వారు, వారు వీరు అవుతారు అని అంటారు కదా. ఇప్పుడు మీరు కూడా మీ పర్సన్ తోటి సహవాసం చేయడం వల్ల మీరు కూడా మీ పర్సన్ లాగా చాలా యాటిట్యూడ్ అనేది చూపిస్తూ ఉన్నారు. అంటే మీ పర్సన్ ఎలా ఫీల్ అయ్యేవారంటే, నా పర్సన్ని నేను కనుక లీవ్ చేస్తే తను నన్ను వదిలిపెట్టేసి ఉండదు, నా వెనకాల పరిగెత్తుకుంటూ వస్తుందని మీ పర్సన్ యొక్క థాట్. కానీ మీరు అది బ్రేక్ చేశారు. ఆ థాట్ అనేది తన మైండ్లోకి వచ్చేలాగు మొత్తం రివర్స్ అనేది చేసి చూపెట్టారు. ఆ అంచనాలు తారుమారయ్యేలాగా. ఇప్పుడు మీరు మీ ఎనర్జీస్ ఏది మీ పర్సన్కి ఇవ్వడం లేదు. మీరు కూడా స్ట్రాటజీస్ అనేటివి ప్లే చేస్తున్నారు. అంటే నీకు నేనేమైనా తక్కువ ఉన్నానా ఏంటి, ఎన్ని రోజులని పడతారు ఇలా చేస్తే, ఒక్కసారి రెండు సార్లు, కానీ ప్రతిసారి ఇదే సీన్ రిపీట్ చేస్తే ఎవరు పడతారు, నీకంటే ఏంటి నాకు తక్కువ, నేను కూడా తగ్గేదే లేదు అనేలాగు మీరు కూడా మీ పర్సన్ లాగా చాలా పొగరు యాటిట్యూడ్ అనేది చూపిస్తూ ఉన్నారు. ఇప్పుడు మీ యాటిట్యూడ్ చూస్తే మీ పర్సన్కి భయం అవుతుంది. అంటే మీరు క్వశ్చన్ చేస్తారు, ఏంటి ఏంటి ఎందుకు ఇలా చేసావు అని క్వశ్చన్ లాగా మీ పర్సన్కి సమాధానం లేదు. ప్రతిదాన్ని అది మీకు ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. పోనీ తనని మీరు పాతకాలంలాగా నమ్మేలాగా గుడ్డిగా ఉన్నారంటే అలా లేదు. ఇప్పుడు మీరు కూడా చాలా యాటిట్యూడ్ చూపెట్టే పర్సన్, పొగరు ఈగోతోటి మీరు కూడా ఉన్నారండి. అంటే మీ పర్సను మీ దగ్గర మాత్రమే పొగరు చూపెట్టి ఇతరుల దగ్గర ఎలాగైతే పొగరు చూపెట్టకుండా ఉంటారో, ఇప్పుడు మీరు కూడా అందరి దగ్గర తగ్గేసి మీ పర్సన్ దగ్గర మాత్రమే యాటిట్యూడ్ చూపెట్టే రేంజ్కి మీరు ఉన్నారు. ఇద్దరు కూడా ఎలా ఉన్నారంటే ఈక్వల్గా ఉన్నారనమాట. అలా ఉండడం వల్ల కూడా మీకు మీ పర్సన్ మీరు తను వచ్చి మీ ముందు ఇది సిచ్యువేషన్ అని చెప్తే మీరు నమ్మే పొజిషన్లో లేరు. ఏం చేస్తారా మీకున్న కోపానికి ఇదంతా చేసిన దానికి, అంటే తను మిమ్మల్ని అయితే హెరాస్మెంట్ చేయడం ఫిజికల్గా. ఇప్పుడు అంటే మీరు ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారంటే కొందరు, నువ్వు నన్ను ఫిజికల్గా ఇంత హెరాస్మెంట్ చేసావు, ఓకే, నాకెంత నువ్వు చేసావో నీకు కూడా నేను అలానే చేస్తా, ఆ నొప్పి పెయిన్ బాధ ఎలా ఉంటుందో నేను చూపిస్తా, నువ్వు నాకు ఏది ఇచ్చావో నీకు కూడా నేను అదే ఇస్తా అనేలాగా ఉన్నారు మీరు ఇప్పుడు. కొందరైతే అలాంటి ఎనర్జీస్ కూడా చూపిస్తూ ఉన్నాయి. అంటే మీ పర్సన్ కంటే మీరు కూడా ఏ మాత్రం తగ్గే సిచ్యువేషన్స్లో లేరు. మీరు కూడా ఇప్పుడు మీరు అంటే మీరు ఒక విధంగా తనని వేగించి వేగించి వెక్స్ అయిపోయి ఉన్నారనమాట. అలాంటి థాట్స్ కూడా కనబడుతూ ఉన్నాయి. కంపల్సరీ మీ పర్సన్ అయితే మీతోటైతే రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. కాకపోతే దానికి ఒక స్టెప్ మాత్రం తీసుకోలేదు. తన మైండ్లో మాత్రం మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి అని స్టెప్ బై స్టెప్ ఇలా చేయాలి, ఇలా చేయాలి, వీళ్ళని వీళ్ళని ఈ పర్సన్స్ని ఎంటర్ చేయాలి, చేస్తే ఈ గొడవ అనేది క్లోజ్ అవుతుంది. అంటే తను చాలామంది థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్ చేసేసి గొడవ వీళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా అంత మైండ్ గేమ్స్ ఎలా అయితే ఆడారో, మీకు ఇప్పుడు ప్రతి దానికి కూడా సమాధానం కావాలి, నాకు ఎందుకు ఇలా చేశావు అని మీరైతే అడిగి సిచ్యువేషన్స్లో మీరైతే ఉన్నారు. ఇది ఇప్పుడు మీ మైండ్ సెట్, మీ థాట్ చూస్తే కూడా మీ పర్సన్కి మిమ్మల్ని చాలా భయమేస్తుంది. తను భయపడుతూ ఉన్నారు మిమ్మల్ని. అంటే తనకు మీరు చాలా మా పర్సన్ మాకు భయపడేవారైతే మమ్మల్ని కొట్టి తిట్టి ఇంత హెరాస్మెంట్ చేసి ఇలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేశారంటే, అంటే ఇప్పుడు మీరు తన లైఫ్లోకి వెళ్ళాలంటే మధ్యలో ఎవరో ఒకరు ఉండాలి కదా, వారికైనా మీ పర్సన్ సమాధానం చెప్పాలి. కానీ మీ పర్సన్ తగ్గే పర్సన్ కాదు కదా, కాదు కాబట్టి అంటే అక్కడ మీరు ఫైటింగ్ ఏది చేయకపోవచ్చు, కానీ క్వశ్చన్ అడుగుతారు, సమాధానం లేదు. ఎందుకంటే అక్కడ తప్పు చేశారు, తప్పు తనదైనా తప్పు మీదే, మీరు వేసుకుంటే మీ పర్సన్కి హ్యాపీ. బూస్ట్ వేసి టీ పాలు మిల్క్ అన్నీ కలిపి చేసినలాగా ఉండేదన్నమాట. కానీ లేదు, ఇప్పుడు తనకి మీరు ఎలాంటివి కూడా అందించడం లేదు. ఇంకా అవసరమైతే ఆ బూస్ట్కు బదులు సాల్ట్ వేసేస్తా అనే స్థితికి వచ్చేసారు. అలాంటిది అంటే ఇప్పుడు మీరు ఎలా కనబడుతున్నారంటే పుండు మీద కారం జల్లితే ఎంత మంట ఉంటుందో అలాంటి సిచ్యువేషన్లో మీరైతే ఉన్నారు. అందువల్ల మీ పర్సన్కి మీ పైన ఇప్పుడు చాలా ప్రేమ ఉంది. అంటే తన గతంలో మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు, మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకున్నారు. ఇప్పుడైతే మారిపోయారు. కానీ తను మారినా అని నేను చెప్పాను అని అనుకోండి, మీరు నమ్మే సిచ్యువేషన్లో లేరు. ఎందుకంటే మీకు చాలాసార్లు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ వచ్చాయి. తను ఎలాంటి వ్యక్తి, ఎలాంటి పర్సను, ఇప్పుడు ఇలా చెప్తారు, మళ్ళీ కొద్దిలో అంటే కుక్కతోక వంకర అని అంటారు కదా, అంటే ఒక 1 వీక్ మళ్ళీ మీరు తనతోటి ఉండగానే స్పెండ్ చేయగానే సేమ్ సిచ్యువేషన్ రిపీట్ చేసేవారు. ఇప్పుడు మళ్ళీ అలానే బిహేవ్ చేయరా ఏంటి, మళ్ళీ అంతే కదా, ఇందులో మార్పు ఏమున్నది అని మీరైతే అనుకుంటూ ఉన్నారు. మీ దగ్గర మీకు ఆన్సర్ చెప్పి మిమ్మల్ని ఒప్పించి మెప్పించే అంత కెపాసిటీ, క్యాపబిలిటీ మీ పర్సన్లో లేదు. అంటే తన గతంలో లేదు, ఇప్పుడు కూడా మేము ముందుకు వచ్చి నిల్చునేంత క్యాపబిలిటీ అయితే మీ పర్సన్కి అయితే లేదు. మైండ్లో మాత్రం నా పర్సన్ తోటి నాకు రీయూనియన్ కావాలి, నాకు ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వద్దు, నాకు అన్ని లాస్ అనేది చేసి చూపెట్టారు, ఈ థర్డ్ పార్టీ నా నుంచి ఎప్పుడు వెళ్ళిపోతుందా, నన్ను ఎప్పుడు రిలీజ్ చేస్తుందా, ఇంతమంది నా లైఫ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు అని తనకు తానైతే తన మైండ్లో అయితే థాట్స్ ఉన్నాయి. న్యూ బిగినింగ్ కోరుకుంటూ ఉన్నారు, కొత్త లైఫ్ అనేది కావాలని, ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. మీకు ఇలా పెంటికల్ పట్టుకొని ఆఫర్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడేమో పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది.
డబ్బు కూడా సఫిషియెంట్గా నేను సంపాదిస్తూ ఉన్నాను. ఇప్పుడు నేను చాలా కష్టపడుతున్నాను. అంటే నేను కొంచెం గ్రోత్ అంటే తనంటే తాను కొద్దిగా ఒక నాలుగు రాళ్ళు వెనికేసుకోవాలని అంటారు కదా, ఇప్పుడు థర్డ్ పార్టీకి తెలియకుండా కూడా మీ పర్సన్ చీటింగ్ చేసి నాలుగు రాళ్ళు వెనికేస్తున్నాడు అనమాట. అలాంటి సిచ్యువేషన్లో అయితే పర్సన్ అయితే ఉన్నారండి. నాలుగు రాళ్ళు వెనికేసుకుంటూ ఉన్నారు. నేనేందో చూపిస్తా అది ఇది అని అంటూ ఉన్నారు. మీకు చాలా అంటే మీకు అంటూ అంటే మీరు తనకి చెప్పి ఉంటారు కదా, నాకు ఫ్యూచర్, మీరు ఇద్దరు కలిసి మాట్లాడుకున్నప్పుడు నాకు ఫ్యూచర్ ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అని మీరు ఏదైతే చెప్పారో అలాంటి సిచ్యువేషన్ మీకు క్రియేట్ చేయాలని పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇలా సెలబ్రేషన్ చేసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారండి మీ పర్సను. మీ లైఫ్లోకి అయితే ఫాస్ట్గా రావాలని అనుకుంటున్నారు. కాకపోతే అది మైండ్లో మట్టికే ఉంది. అంటే ఇప్పుడు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారండి. ఇంకా దానికి ప్రిలిమ్స్ కాలేదు, మెయిన్స్ కాలేదు. అవి అయిన తర్వాత మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రావడం అనేది జరుగుతుంది. ఆ ప్రిలిమ్స్ మెయిన్స్ ఎవరంటే థర్డ్ పర్సన్స్. వారి నుంచి మీ పర్సన్ పర్మిషన్ తెచ్చుకోవాలి. నాది ఇది, నేను ఎగ్జామ్ రాశాను, మరి నాకేంటి రిజల్ట్ అని వాళ్ళు ఇస్తేనే మీ పర్సన్ అయితే అక్కడ రిజల్ట్ వస్తేనే మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారనమాట. అక్కడ బ్రిడ్జి దాటాలన్నమాట. ఆ బ్రిడ్జి మీ పర్సన్ని వాళ్ళు దాటనివ్వరు. మీ పర్సన్ అక్కడే ఉండిపోతారండి. అలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఫాస్ట్గా మీతోటి ప్యాచప్ కావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇది ఎన్ని రోజులుగా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న పర్సన్కి వర్తిస్తుందంటే ఒక 3-4 ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి అయితే వర్తిస్తుందండి. ఒక 3-4 మంత్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న లవర్స్కి కూడా ఈ రీడింగ్ అయితే రెజినేట్ కావడం అనేది జరుగుతుంది. మీకు ఎవరైనా డబ్బు కూడా ఇవ్వాలి అని అనుకునే వాళ్ళు, అంటే మీ దగ్గర డబ్బు తీసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళైతే ఉంటారు కదా, అంటే ఇస్తాంలే అని అనుకునే వాళ్ళు కూడా మీకైతే ఇవ్వాలి అనే థాట్స్ అయితే వచ్చాయండి. అంటే మీ డబ్బు మీకు చేరుకోబోతుంది. మీ అంటే కష్టపడిన సొమ్ము ఎక్కడికి వెళ్ళదు కదా, మీ డబ్బు అయితే మీకైతే వచ్చే అవకాశాలు ఉన్నాయి. హెల్త్ పరంగా కూడా సిక్ అయిన వాళ్ళైతే క్యూర్ అయితే కాబోతూ ఉన్నారండి. మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. పాజిటివ్ చేంజెస్ అయితే వచ్చాయండి. ఒరాకిల్ కార్డ్స్ కూడా తీస్తాను, ఒకటే తీస్తానండి, ఏది వస్తే అది. మీకైతే పాజిటివ్గా రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బీ థ్యాంక్ఫుల్ అంటూ ఉన్నారండి మీ పర్సన్. బీ థ్యాంక్ఫుల్ అని అయితే అంటూ ఉన్నారు. మీకు thanks అనేది చెప్పుకుంటూ ఉన్నారు. లెటర్స్ వైజ్ కూడా చూద్దాము ఏ ఏ లెటర్స్ వచ్చాయని.
R letter, I letter, O letter, C letter, N letter, K letter, F letter, D letter, P letter, B letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజొనేట్ కావడం అయితే జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. 30 to 40% మీది ఉంటేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి. జనరల్ రీడింగ్ అయితే పూర్తిగా మీదైతే కాదండి. 30 to 40 మీకు రెజొనేట్ అయ్యి మీరున్న సిచ్యువేషన్స్కి సింక్ అయితేనే మీ రీడింగ్ లాగా భావించండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you all of you. Bye, see you అండి.